ఆఫ్ టైప్ మొక్కలను ఉత్పత్తి చేసి రైతులను నష్టాల ఊబిలో పడేస్తున్న ఆయిల్ ఫేడ్ యాజమాన్యంపై విచారణ చేపట్టాలని ఎస్టీ కమిషన్కు పామ్ ఆయిల్ రైతు కారం శ్రీరాములు ఫిర్యాదు చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం గురువాయిగూడెం పామాయిల్ రైతులు గతంలో ఉన్న అధికారులను లావాదేవీలు పూర్తి స్థాయిలో పరిశీలించాలని కమిషన్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కారం శ్రీరాములు మాట్లాడుతూ హైదరాబాద్ గెస్ట్ హౌస్లో ఆఫ్ టైప్ మొక్కలపై విచారణ జరగడం, పూర్తి స్థాయిలో ఎస్టీ కమిషన్ పరిగణనలోకి తీసుకోవడం రైతులకు సంతోషదాయకరమైన విషయమని తెలిపారు. గత విచారణలో కమిషన్ తనిఖీల్లో భాగంగా 70 మంది బాధిత రైతులు ఉంటే 28 మంది రైతులకు ఐఐఓపిఆర్ పరిశీలన చేసి నివేదిక ఇవ్వడం బాధాకరమని అన్నారు. త్వరలో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి ఆఫ్ టైప్ బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు కారం శ్రీరాములు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం వాసిని. నేను 2005వ సంవత్సరం 3వ నెలలో ఆయిల్ పామ్ పరిశ్రమ మీద మా ఎస్టీ కమిషన్ కి ఫిర్యాదు చేస్తున్నాను. ఈ కమిషన్ వాదోపవాదాలు జరుగుతున్నాయి దిల్కుష్ గెస్ట్ హౌస్ లో హైదరాబాద్ నందు. మరి ఈ ఆయిల్ పామ్ రైతులకి న్యాయం కోసం ఒక గిరిజన నాయకుడిగా, గిరిజన రైతుగా నేను మరి ఫిర్యాదు చేసి ఈ రైతుల మేలు కోసం ఆఫ్ టైప్ మొక్కలు వచ్చాయని, మాకు నష్టం జరిగిందని, ఈ యొక్క ప్రాంతంలో గిరిజనులందరికీ 2016 తర్వాత వేసుకున్న గిరిజన వాళ్ళకి, గిరిజన నేతలకి, ఆయిల్ పామ్ రైతులకి నష్టం జరిగిందని ఫిర్యాదులు తెలియపరిచినాం. ఈ వాదోపవాదాల్లో మరి ఆయిల్ ఫెడ్ సంస్థ సంబంధించిన అధికారులు మరి ఆ ఎస్టీ కమిషన్ సమక్షంలో కొన్ని అబద్ధపు మాటలు మాట్లాడడం జరిగింది. రైతులకి కొంతమందికే ఆఫ్ టైప్ మొక్కలు వచ్చినాయి, వారి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని ఒక ముఖ్యమైన అధికారి చెప్పడం కూడా జరిగింది. మరి ఆ ఆఫ్ టైప్ మొక్కలు వచ్చిన అధికారులకి మరి మేము కూడా తెలియపరచడం జరిగింది నష్టపరిహారం కావాలని. మరి వాళ్ళు ప్రభుత్వంతో మాట్లాడి తగు విధాలుగా న్యాయం చేస్తామని కమిషన్ ముందు తెలియపరచడం జరిగింది. ఒక గిరిజనుడిగా, ఎస్టీ నాయకుడిగా మేము కూడా నేరుగా ఎస్టీ కమిషన్ ని మా తోటలకి వచ్చి మా నష్టాలు, కష్టాలు, మా రైతు సోదరులు ఇబ్బందులు తెలుసుకొని మెరుగైన మేలైన నష్టపరిహారం కల్పిస్తారని ఆ ఎస్టీ కమిషన్ మీ ద్వారా, మీ మీడియా ద్వారా మేము మరొకసారి వారికి తెలియపరుస్తున్నాను. ఈ విధంగా ఈ అశ్వారావుపేట పామాయిల్ పరిశ్రమలో అక్రమాలు నిర్వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని, మరి వాటి మీద దర్యాప్తు చేయాలని అనేక రకాల అక్రమాలు నిర్వహించారు. ఎఫ్ కార్డులు, ఫేక్ ఎఫ్ కార్డులతో మరి ఇక్కడ లావాదేవీలు నిర్వహించారు. అక్రమ డబ్బులు వేరే అకౌంట్లో పెట్టి మరి డ్రా చేసి కొంతమంది నేతలు ఖర్చు చేశారని మా ఆరోపణ. ఈ విచారణ పూర్తి విచారణ చేస్తే అసలైన విషయం బయటకు వస్తుందని కూడా సంబంధిత అధికారులకి, ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాను. ఇదే మాదిరిగా ఈ యొక్క పరిశ్రమలలో కూడా ఇక్కడ స్థానిక మంత్రులు ఉన్నా, స్థానిక ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఇలాంటి అంశాలు కానీ ఇలాంటి అక్రమాలు కానీ ప్రశ్నించే స్థాయిలో వాళ్ళు కూడా లేరు. మరి ఎందుకు లేరని నేను వారిని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాను. మరి నష్టం జరిగిన తర్వాత ఆయా పామాయిల్ తోటలు ఇక్కడ స్థానిక ఉన్న ఎమ్మెల్యేలు గాని, స్థానిక ఉన్న మంత్రులు గాని వెళ్లి చూస్తే మరి ఆ యొక్క నష్టం ఏంటో కూడా తెలుస్తుందని కూడా ఈ సందర్భంగా వారిని కూడా కోరటం జరుగుతుంది. వారి చూసి ప్రభుత్వానికి నివేదిక అందజేసి ఆ రైతు సోదరులకి మరి నష్టపరిహారం ఇప్పిస్తే రైతుగా సంతోషిస్తానని కూడా ఈ సందర్భంగా వ్యక్తపరుస్తున్నాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.